మాటలు అక్కడ అక్కడ మాటలు ఇక్కడ చెప్పి నిన్ను నమ్మించి మోసం చేస్తారు. నీకు అర్థం కాదు, తెలియదు. వాళ్ళు చెప్పే మాటలు నిజమనుకుంటావు. నీ వెనకాల గోతులు తవ్వుతారు సుమ. ఎందుకంటే మనుష్యుల బుద్ధి నాకు తెలుసు కాబట్టి నీవు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అయోమయంలో నావు. నీవు అనుకుంటావు నాకు మంచి చేస్తారు కదా అని. నీ చుట్టూ ఉంటూ నీ దగ్గర నటిస్తూ వేరే వాళ్ల దగ్గర చెడుగా చెబుతారు. నిన్ను హేళన చేస్తారు, నిన్ను చులకనగా చూస్తారు. నీ దగ్గర డబ్బు ఉంటే నిన్ను పలకరిస్తారు, నీ దగ్గరికి వస్తారు. నీ దగ్గర ఏమీ లేకపోతే నీవెవరో నేనెవరో అన్న కాడికి ఉంటారు. అలాగే నీ తల్లిదండ్రుల మధ్య, నీ అన్నదమ్ముల మధ్య, నీ అక్క చెల్లెల మధ్య, నీ బంధువుల మధ్య, నీ కుటుంబీకుల మధ్య చిచ్చులు పెడతారు, గొడవలు సృష్టిస్తారు, ప్రేమ లేకుండా చేస్తారు. వాళ్ళందరిలో నిన్ను విడదీసి నిన్ను ఒంటరి వానిగా చేస్తారు. నేను అప్పులైపోయాను, అప్పులు ఎలా తీరుతాయో అని బాధపడుతున్నావా? నీ అప్పులు నేను తీర్చివేస్తాను. అనారోగ్యముతో ఉన్నావా? ఒక రోగము తగ్గితే మరొక